ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ముంద్రాపోర్ట్ ఇప్పటి వరకు ఎనిమిది కోట్ల పనిదినాలు ఉపాధి జరిగింది. ఏడు పాయింట్ ఐదు కోట్ల పనిదినాల ఉపాధి జరిగింది. ప్రభుత్వ ఖజానాకు రెండు లక్షల కోట్ల ఆదాయం కూడా వచ్చిందన్నమాట. ముప్పై ఐదు ముప్పై ఐదు వేల ఎకరాల విస్తీర్ణంలో పోర్టు సేవలు ఉన్నాయన్నమాట. ప్రస్తుతం నూట యాభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల సరుకు రవాణా చేస్తుంది ముంద్రాపోర్ట్. దీని గురించి వస్తే చూద్దాం. చారిత్రాత్మక మైలురాయి ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ముంద్రాపోర్టు ఇరవై సంవత్సరాల కార్యకలాపాల వేడుకలు జరుపుకుంది. దాని విస్తరణ పరిణామపరంగా ఈ పోర్టు ప్రపంచంలో అతిపెద్ద ఓడరేవుల్లో ఒకటిగా నిలిచింది. అక్టోబర్ ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన తన మొదటి నౌక ఎంటీ ఆల్ఫాను బెర్త్ చేసినప్పటి నుంచి ఈ నౌకాశ్రయము ఒక దార్శనిక విధానాన్ని తిరుగులేని పరిధిని ప్రదర్శించింది. ప్రపంచ పటంలో ప్రధానమైన సాంకేతిక అభివృద్ధి చెందిన పోర్టులలో ఒకటిగా నిలిచింది ముంద్రాపోర్ట్. ఈ సందర్భంగా అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ మాట్లాడుతూ, ముద్ర నాకు ఓడరేవు కంటే చాలా ఎక్కువ. ఇది మొత్తం అదానీ గ్రూప్ అవకాశాలను హెరిజోన్కు బీహే బీడ్ హెడ్ అని అభివర్ణించారు. ఇరవై సంవత్సరాల క్రితం మేము ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు భారతదేశం ముందుకు సాగడానికి ప్రాతినిధ్యం వహించే ఒక దీపస్తంభం గురించి కలలుకన్నాము. ఆ నిబద్ధత గుండె చప్పుడు కేవలం ముద్రలోనే కాక దేశవ్యాప్తంగా ప్రతిధ్వనిస్తుంది. ప్రతి వాటాదారుల విశ్వాసం ప్రతిధ్వనిస్తుంది. మాతో కలిసి ప్రయాణంలో ప్రయాణించండి అతడు పిలుపునిచ్చాడు. గత ఇరవై ఐదేళ్లలో రాష్ట్ర జాతీయ ఖజానాకు రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం అందించిందని, అదేవిధంగా ఇది ప్రారంభమైన నుంచి రెండు పాయింట్ ఏడు పాయింట్ ఐదు కోట్ల పనిదినాల నుంచి ఉపాధిని సృష్టించిందని ముంద్రాపోర్టు ప్రకటన తెలిపిందన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కొన్ని టన్నులతో ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగులో వంద వంద మిలియన్ మెట్రిక్ టన్నుల సరుకు సరఫరా నిర్వహించిందన్నమాట. రెండు వేల పదిహేనులో పద్నాలుగులోని వంద మిలియన్ మెట్రిక్ టన్నుల రవాణా నిర్వహించింది. నేడు ఈ నౌకాశ్రయం నూట యాభై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు నిర్వహిస్తుంది. ఇది భారతదేశ సముద్ర రవాణా దాదాపు పదకొండు శాతంగా ఉందన్నమాట. Mundra container traffic EXIM gateway కూడా వాస్తవానికి భారతదేశ కంటైనర్ ట్రాఫిక్లో ముప్పై మూడు శాతం పోర్టు ద్వారా ప్రత్యేక సరుకు రవాణా కారిడార్ గుండా ప్రవహిస్తుంది. ఇది ఉత్తరం లోతట్టు ప్రాంతం నుంచి ముద్రా వరకు డబుల్ స్టాక్ కంటైనర్ ప్రత్యేక సౌకర్యాలు అందిస్తుంది. దేశంలో అతిపెద్ద వాణిజ్య నౌకాశ్రయంగా ముప్పై ఐదు వేల ఎకరాలు విస్తరించి ఉంది ముంద్రాపోర్టు. ముద్ర అతిపెద్ద బొగ్గు సహజవాయు ఆటో టెర్మినల్తో సహా అత్యాధునిక సౌకర్యాలతో ముంద్రాపోర్టు ఉందన్నమాట. ఇది ముప్పై ఐదు వేల ఎకరాల్లో ఉంది ముంద్రాపోర్టు. దీన్ని చాలా తక్కువ రేటుకే ఆనాడు ప్రభుత్వం ఇచ్చిందనమాట. ఇది
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.